మంచి చదువుకోవాలా, చదువుకుంటేనే భవిష్యత్తు. అర్థమైందా? Okay, all the best.
Sir కొంచెం తీసుకొస్తాను
ఇప్పుడు మీకు హమాలీస్ దించిపోతారు కదా, మరి ఈ నెల దించారా?
అమలు తీసుకున్నాను సార్. ఈ నెల వద్దని వద్దని చెప్పాను సార్. ఇది ఉన్నాయి కాబట్టి వద్దని చెప్పాను సార్.
ఇండెంట్ ఇస్తారా మీరు?
ఆ మిడ్నైట్ ఇస్తాను సార్.
మరి ఇండెంట్ ఇస్తే ఇన్ని బ్యాగులు ఎందుకు నిలబడ్డాయి అంటున్నా.
అంటే అంతకుముందు ఆగస్టులో వేశారు సార్. అది మేము చెప్తాం చెప్తున్నాం లేదు సార్.
రోజుకు మనకు
అంటే అప్పుడు ఇండెంట్ తీసుకోకుండా హండ్రెడ్ శాంక్షన్.
రూపాయలు అట్లా తప్పదన్నమాట. ఇక్కడ ఎక్స్ ఇక్కడ అదే ఏమేమి వస్తుంటాయి అది నేను ఎప్పుడు అడగలేదు ఎప్పుడు. ఎందుకంటే అండి ఒకటి నేను చెప్పేది చాలా క్లియర్గా
వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్ కూడా మా దగ్గరే ఉన్నారు సార్. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్, తల్లికి వందనం, ఆ ప్రోగ్రామ్స్ కూడా మేము, తల్లికి వందనం, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ కూడా మేము.
చూడండి, కొంచెం మోటివేట్ చేయండి. స్కూల్స్కి పోయి హెడ్ మాస్టర్స్తో మాట్లాడి కొంచెం పిల్లలకు మోటివేషన్ ఇచ్చి మంచి హాస్టల్ బాగా రన్ చేస్తూ ఉన్నాం, ట్యూటర్స్ కూడా పిలిపిస్తూ ఉన్నాం సాయంత్రం పూట అని చెప్పి కొంచెం డెబ్బై ఎనభై వరకు వస్తే బాగుంటుంది.
అలాగే సార్, అలాగే సార్.
మీరు నడిపేదానికి బాగుంటుంది, వంట చేసేదానికి బాగుంటుంది. మీకు ఇప్పుడు పది మందికి వండేదానికి యాభై మందికి వండేదానికి తేడా వచ్చింది. కంచికచర్ల కదా. ఓకే, నేను మీ Vijay Pratap Reddy, A P state food commission chairman. ఈరోజు మన ఈ స్కూల్స్ సంబంధించి కంచికచర్లలో గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్నాను, జెడ్పీ హై స్కూలు. చాలా బాగుంది ఇక్కడ, బ్రహ్మాండంగా ఇక్కడ టీచింగ్ స్టాఫ్ అయితేనేంటి మంచి ఇదితో పనిచేస్తూ ఉన్నారు. వాస్తవంగా భోజనాలు కూడా చాలా అద్భుతంగా తయారు చేస్తూ ఉన్నారు. ఇది ఈ విధంగా అన్ని దగ్గరలో ఉంటే కన్నా పిల్లలు మంచిగా తినడము, మంచిగా చదువుకోవడము, మంచి మార్క్స్ సాధించడము, ఇవన్నీ దోహదపడతాయండి ఇటువంటి చర్యల వల్ల. ఏదో మనము పట్టించుకొని ఉడతా భక్తిగా ఏదో చేస్తూ ఉన్నారు, ఏదో పశువులకు పెట్టినట్టు పెడతా ఉన్నాం అనే ఇదిగా కాకుండా పిల్లలకు పెడతా ఉన్నాం, మన పిల్లలకి ఏ విధంగా పెట్టుకుంటా ఉన్నామో ఆ విధంగా ఈ పిల్లలు కూడా పెట్టాలా అని ఈ స్కూల్ మేనేజ్మెంట్కు, ఈ హెడ్ మాస్టర్కు, ఎంఈఓలకు అందరికీ ఒక ఇది ఉంటే కనుక వాళ్ళు మంచిగా తయారు చేసి అందరికీ మంచి భోజనాలు ఇస్తారు. ఆ సందర్భం చాలా గొప్పగా ఉంటుంది. అది అది పిల్లలు కూడా లైక్ చేస్తారు, ఫ్యూచర్లో ఆ స్కూల్ని ఇష్టపడతారు, ఆ స్టాఫ్ని ఇష్టపడతారు. అది ముఖ్యంగా నేను కోరుకునేది. అలా అంగన్వాడి అంగన్వాడి కూడా చూశాను ఈ కంచికచర్లలో. ఒక అంగన్వాడి సెంటర్ చాలా బాగుంది, ఇంకొక అంగన్వాడి సెంటర్లో కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము ఇష్యూ చేసాము. అలాగే ప్రీ మెట్రిక్ హాస్టల్ చూసాం పొద్దున్నే, చాలా బాగుంది. ఆ వార్డెన్ ఫార్టీ టూ స్టూడెంట్స్ ఉన్నారు, చాలా బాగా చేస్తూ ఉన్నారు అక్కడ కూడా. ఆ పిల్లలు కూడా మేము అడుగుతామన్నమాట, హాస్టల్లో బాగుందా స్కూల్లో బాగుంది అంటే రెండు దగ్గరలో బాగుంది అని చెప్పారు పిల్లలు. అంటే అంత ఇదే అనమాట. అలా ప్రతి ఒక్కటి కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో మంచిగా భోజనాలు ఉండాలా, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఈ అన్నింటిలో కూడా మంచి భోజనాలు ఇవ్వాలా, వాళ్ళు మంచిగా చదువుకోవాలా, మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ముఖ్యంగా ఐసిడిఎస్కు integrated child development service, anganwadi, mid day meals, మధ్యాహ్న భోజన పథకము, ఆల్ వెల్ఫేర్ హాస్టల్స్, అలాగే ఈ స్టోర్లో ఇచ్చే రేషన్ బియ్యం, సివిల్ సప్లైస్కు సంబంధించి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ మొదటి డెలివరీకి ఐదు వేల రూపాయలు, రెండో డెలివరీ గర్ల్ బేబీ అయితే కన్నా ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాల మీద ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. మెయిన్ థీమ్ ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం, దీని మీద పనిచేస్తుందండి. చాలామంది తెలిసి తెలియక ఫుడ్ ఉంది కదా అని చెప్పేసి ఈ హోటళ్ళు, డాబాలు, హోటళ్ళు, ఆ చికెన్ షాపులు అవి ఇవి ఇవన్నీ చూడరు అని ఒక మాది అనుకుంటా ఉంటారు. కానీ అవన్నీ మా పరిధి కాదు, అవి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చూసేటివి. ఈ మా పరిధి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం మీద మాత్రమే పనిచేస్తాం. స్ట్రాంగ్ ఉన్నాం. ఎక్కడ కూడా అధికారులు ఎవరు కూడా కక్కుర్తిపడి ఈ పిల్లల సొమ్మును కాజేయద్దండి, ఈ డబ్బుతో బాగుపడరు, ఇబ్బంది పడతారు అని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా మన కార్లలో ఏం రారు కదండి ఇట్లాంటి స్కూల్స్కు, ఎవరో పేదవాళ్ళే వస్తారు. పేదవాళ్ళు వచ్చినప్పుడు పేదవాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి అన్నమే కదా మనం పెట్టేది. అందుకని ఆడ కూడా మనం కక్కుర్తిపడి డబ్బులు సంపాదాలని ఆశపడితే ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఫుడ్ కమిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. ఖచ్చితంగా సస్పెన్షన్ రికమెండ్ చేస్తాం, ఫైన్లు వేస్తాం, సుమోటోగా తీసుకుని కేసులు పెడతాం, ఇలాంటి ఎన్నో ఉంటాయి. అట్లే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కి ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, nine four nine zero double five triple one seven. ఈ నెంబర్కి అయినా సరే వీడియో రూపంలో ఏమైనా కొన్ని సాక్ష్యాధారాలతో మా కంప్లైంట్ వస్తే కనుక తక్షణమే ఎక్కడున్నా కానీ చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ thank you thank you అన్నాడు.
సరే.
Yeah.